శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మనకు దేవి నవరాత్రుని కొన్ని కొన్ని రోజులలో అయితే స్టార్ట్ కాబోతుందండి. ఈ దేవి నవరాత్రులలో నిమ్మకాయల మాల అనేది ఎంతో పవిత్రంగా అయితే మనం భావిస్తాము. అమ్మవారికి అయితే వేస్తాము నిమ్మకాయల మాల అనేది దేవి నవరాత్రులలో. అలానే మనం గుళ్ళల్లో వేస్తూ ఉంటాం, గ్రామ దేవతలకు కూడా వేస్తూ ఉంటామండి. ఇక్కడ నిమ్మకాయల మాల ఎలా కుట్టుకోవాలి ఏంటనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ అయితే తీసుకున్నాను. ఒక స్పూను పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత నిమ్మకాయలు అనేది తీసుకోవాలండి. ఇక్కడ మచ్చలు లేని నిమ్మకాయలు అయితే తీసుకోవాలి చూసుకొని. ఇక్కడైతే నేను 21 అయితే తీసుకున్నాను అండి. మీరు 11 కానీ 21 కానీ 41 కానీ 108 కానీ అది మీ ఇష్టం అండి, ఎన్ని అయినా తీసుకోవచ్చు నిమ్మకాయలు. నేను ఈ విధంగా అయితే నిమ్మకాయలు తీసుకున్న తర్వాత క్లీన్ చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి ప్లేట్లో. మళ్ళీ ఆ వాటర్ అనేది తీసేసి మళ్ళీ అదే బౌల్లో ఇంకో కొన్ని వాటర్ వేసుకొని పసుపు వేసుకొని ఇక్కడ వేపాకులు కూడా అయితే నిమ్మకాయలు అయితే నేను కుట్టుకొని వేసుకుంటున్నాను. వేపాకులు అనేది చాలా ఇష్టం అమ్మవారికి. నేను ఇక్కడ వేపాకులు కూడా ఈ విధంగా అయితే తడుపుకొని ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకున్న తర్వాత నేను పొడి క్లాత్ తీసుకొని, క్లాత్ అనేది నీట్గా ఉండాలండి. పొడి క్లాత్ తీసుకొని మంచి క్లాత్ తీసుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఇవి క్లీన్ చేసుకొని తుడిచి పెట్టుకున్నానండి ఒక ప్లేట్లోకి. అంటే ఆకులు అలానే నిమ్మకాయలు కూడా ప్లేట్లలోకి అయితే ఈ విధంగా అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నేను పసుపు అయితే తీసుకున్నాను. ఒక బౌల్లో పసుపు తీసుకొని ఈ విధంగా అయితే వాటర్ తీసుకొని కలుపుకుంటున్నానండి. తర్వాత ఒక పెద్ద సూది అయితే తీసుకోవాలి. అందులో దారము 3 పోగులు కానీ 5 పోగులు కానీ 9 పోగులు కానీ మన ఇష్టం అండి. అంటే ఆ సూదికి నిమ్మకాయలకు దిగేటట్టు అయితే చూసుకోవాలండి. నేను ఈ విధంగా అయితే 5 పోగులు అయితే తీసుకున్నాను. ఇక్కడ 5 పోగులు తీసుకున్న తర్వాత సూదికి ఎక్కించుకున్న తర్వాత పసుపు అనేది ఆ దారానికి మొత్తం అయితే నేను పసుపు అనేది ఈ విధంగా అయితే పూసుకున్నానండి. పూసుకున్న తర్వాత ఇక్కడ నిమ్మకాయ చూడండి, నేను ఇక్కడ నిమ్మకాయ అయితే ఈ విధంగా అయితే తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఫస్ట్ తర్వాత తమలపాకు అంటే సారీ అండి తమలపాకు అంటున్నా ఏమనుకోదు, తమలపాకు అని బై మిస్టేక్లో వచ్చింది. ఇక్కడ వేపాకు అనేది తీసుకున్నానండి. ఈ విధంగా అయితే వేపాకు కూడా తీసుకున్నాను. చూడండి ఎంత గట్టిగా ఉంటుందో, సూది దిగదు. పెద్ద సూది తీసుకుంటేనే మేలు, చిన్న దిగదు. తర్వాత ఇక్కడ వేపాకు నేను అటు ఇటు అయితే ఆకులు అయితే కొన్ని ఆకులు తీసుకుని ఈ విధంగా అయితే వేపాకులు కూడా అయితే ఈ విధంగా అయితే కుట్టుకున్నానండి. తర్వాత మాల అనేది ఈ విధంగా అందంగా అయితే వచ్చింది చూడండి. అన్ని కుట్టిన తర్వాత నేను లాస్ట్లో అయితే ఈ విధంగా అయితే చూపిస్తున్నా చూడండి ఎంత మంచిగా అనిపించిందో. ఒక్క రోజన్నా వేయండి, చాలా బాగుంటుంది అమ్మవారికి. మీరు ఇంట్లో వేసుకోలేని వాళ్ళు గుళ్ళో అయితే వేసుకోవచ్చండి. విగ్రహానికి స్వామివారికి ఇస్తే అయితే విగ్రహానికి అమ్మవారి విగ్రహానికి అయితే వేస్తారు. తర్వాత ఇక్కడ పటానికి అయితే నేను ఈ విధంగా అయితే తగిలించుకున్న తర్వాత ఇక్కడ గంధము కుంకుమ బొట్లు అయితే పెడుతున్నా చూడండి.
గంధం ఇలా గంధం అయితే అన్నిటికైతే పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఫస్టే ప్లేట్లో ఉన్నప్పుడు పెట్టి తగిలిచ్చినంటే ఆ బొట్లు అనేది పోతాయి. నేను ఈ విధంగా తగిలిచ్చిన తర్వాత ఇలా పెట్టుకుంటున్నా. చాలా మంచిగా అనిపించిందండి. ఇలా పెట్టుకొని ఈ విధంగా అయితే మొత్తం అయితే మాలలాగా అయితే చేసేసుకున్నానండి. ఈ మాలను ఏం చేయాలని కొంతమందికి అయితే డౌట్ కూడా ఉంటుందండి. ఇదంతా అయిపోయిన తర్వాత మనము అంటే ఒక్కరోజైనా వేసుకోవచ్చు, లేకపోతే అలానే కంటిన్యూ ఉంచుకుంటామన్నా అలా కొట్టండి. మనం ఉంచుకోలేము అన్నీ తీసేసుకోవాలని ఒకరోజు వేసుకున్న తర్వాత తీసేసుకొని ఏం చేసుకుంటారంటే మీరు మామూలుగా రసం అంటే లెమన్ వాటర్ లాగా అయితే చేసుకొని తాగొచ్చు అండి ఇంట్లో అందరికీ. లేకపోతే అలా వద్దనుకుంటే మన గుమ్మానికైనా కట్టుకోవచ్చు అండి. లేకపోతే మనకు బండ్లు ఉంటాయి కదా, వెహికల్స్, స్కూటీ, అలా స్కూటీకైనా కట్టుకోవచ్చండి. ఎందుకంటే అమ్మవారికి వేసిన మాల కదా, ఎంతో శక్తి ఉంటుందా అండి ఆ నిమ్మకాయలలో, చాలా మంచిది. గుమ్మానికి కానీ లేకంటే మన బండ్లకైనా కట్టుకోవచ్చండి. ఈ విధంగా అయితే నేనైతే ఈ దేవి నవరాత్రులకు అనేది నిమ్మకాయ మాల అనేది ఈ విధంగా అయితే కట్టుకొని చూపించానండి. కంపల్సరీగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే అందంగా అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీగా కామెంట్ అనేది చేయండి. అలానే ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్ అండి. నేను ప్రతి వీడియో పెడతానండి, మీకు ఎంతో కొంచెం ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ అఖండ దీపము అలానే పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా అయితే నేను దీంట్లో అయితే చూపిస్తాను. అలానే 9 రోజులు అయితే నేను అమ్మ దయ అంతా నేనైతే చేసుకోవాలనుకుంటున్నాను. అంత ఇంకా అమ్మ దయ ఉంటే కంపల్సరీ అయితే చేసుకుంటాను. చేసుకున్నప్పుడు అయితే నేను 9 రోజులు నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే ఆ 9 రోజులు కూడా వీడియోలు అయితే పెడతాను, చూడండి. కంపల్సరీ అయితే మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు ఇదనేది షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. నా వల్ల ఇంకా కొంతమందికి ఉపయోగపడినా మేలే కదండి. నేను తెలుసుకున్నది వాళ్ళకు కూడా తెలిస్తే మంచిదే కదండి. అదే నేను చెప్పేది. మీకు లైక్ ఎందుకు ఇమ్మంటున్నా అంటే ఇంకా కొంతమందికి అనేది మన ఛానల్ అనేది రీచ్ అవుతుందని కంపల్సరీగా ఒక లైక్ ఇమ్మంటున్నా అండి. మరి ఇన్ని వీడియోస్తో మళ్ళీ అయితే మేము ముందుకు ఉంటానండి. అలానే అఖండ దీపం కూడా నేను ఎలా పెట్టాను ఏంటనేది అయితే వీడియో చేశాను, అది కూడా పోస్ట్ చేస్తా చూడండి. ఎవరికో కొంతమందికి అయితే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకుంటాను. అందరికీ నమస్తే అండి. శ్రీమాత్రే నమః.